అసలు మీరు పుస్తకాలు చదవండి అని చెప్పి చెప్తూ ఉన్నారు. అసలు పుస్తకాలు అనేది మనం ఎందుకు చదవాలి, దానివల్ల మనకు ఏమొస్తుంది అనేది ఒక చిన్న స్టోరీ లాగా చెప్తానండి. ఒకసారి ఒక శిష్యుడు తన గురువు గారిని ఇలా అడిగాడట, గురువుగారు నేను రోజు ఎన్నో పుస్తకాలు చదువుతూ ఉంటాను, ఎన్నో చదివాను కూడాను, కానీ అందులో చాలా విషయాలు నాకు గుర్తుండటం లేదు, మర్చిపోతూ ఉన్నాను. అలాంటప్పుడు అసలు చదవడం వల్ల ఉపయోగం ఏంటి అని చెప్పి అడిగాడట. ఇందాక మీరు అన్నారు కదా అందరు బుక్ చదవండి, చదివినా కొంతమంది మర్చిపోతూ ఉంటాం, అయినా దానివల్ల ఉపయోగం ఏంటి చదువుతూ చెప్తూ ఉన్నా. ఇప్పుడు మీరు రోజు టాపిక్ చెప్తూ ఉన్నారు, చెప్పిందే చెప్తూ ఉన్నారు అంటే అందులో 1-2 పాయింట్లన్నా మనకు బ్రెయిన్లోకి ఎక్కుతాయేమో అన్న ఉద్దేశంతో మీరు రోజు రిపీటెడ్గా చెప్తూ ఉన్నారు. కొంతమందికి ఒకసారి చెప్పంగానే అర్థం చేసుకుంటారు, ఇంకొంతమంది 4 సార్లు విన్న తర్వాత కానీ వాళ్ళకు కరెక్ట్గా అర్థం కాదు. అలానే బుక్స్ కూడాను ఒకసారి చదవంగానే ఎవరికి ఏది అర్థం కాదు, 1-2 సార్లు చదివితే కానీ దానిలో ఉన్నది ఏమిటి సారాంశం అనేది తెలియదు అనమాట. గురువుగారు వెంటనే సమాధానం ఇవ్వలేదు, మౌనంగా ఉండిపోయారట. కొద్ది రోజుల తర్వాత వాళ్ళు ఒక నది ఒడ్డున కూర్చొని ఉండగా గురువుగారు ఆ శిష్యుడితో, నాకు చాలా దాహంగా ఉన్నది, అక్కడ కింద పడి ఉన్న ఒక పాత జల్లెడ అంటే స్ట్రెయినర్, జల్లెడ అంటే స్ట్రెయినర్స్ అంటారు కదా జల్లిచ్చేవి, అది ఉన్నది, నాకు దాంతో కాస్త నీళ్లు తీసుకురా అని చెప్పి ఆ శిష్యుడిని అడిగాట. వెంటనే ఆ శిష్యుడు ఏం చేశాడంటే, అయ్యో గురువు గారికి నీళ్లు కావాలా అని చెప్పి హడావుడిగా వెళ్ళి ఆ జల్లెడ అది చిల్లిది అని కూడా చూడకుండా, జల్లెడ అంటే అన్ని హోల్స్ ఉంటాయి కదా, అది జల్లెడలో అన్ని చిల్లులు ఉన్నాయని కూడా చూడకుండా గురువు గారికి మంచినీళ్ళు అవసరము అని చెప్పి ఆ జల్లెడలో నీళ్లు పడుతూ ఉన్నట్ట. ఎన్నిసార్లు పట్టినా కూడాను ఆ నీళ్ళన్నీ కూడాను కిందకు జారిపోతూ ఉన్నాయట. శిష్యుడు అయోమయంలో పడ్డాడు. జల్లెడలో నీళ్లు తేవడం ఏంటి అని సాధ్యమేనా అని అనుకున్నాడు. కానీ గురువు గారు చెప్పారు కదా అని ఆ మురిగ్గా ఉన్న పాత జల్లెడని తీసుకొని నీళ్లు తేవడానికి ప్రయత్నించాడు. అలా ఒకసారి, 2 సార్లు, అలా చాలాసార్లు ప్రయత్నించాడు. ఎంత వేగంగా నీళ్లు నింపినా అవి కారిపోతూనే ఉన్నాయి. ఒక్క చుక్క కూడా అందులో నీళ్లు నిలబడలేదు. చివరికి బాగా అలసిపోయి చిరాకుతో ఆ జల్లెను కింద పడేసి, క్షమించండి గురువుగారు, నా వల్ల కావట్లేదు, ఇందులో నీళ్లు తేవడం అసాధ్యం అని చెప్పి అన్నట్ట. అప్పుడు గురువుగారు నవ్వుతూ, నువ్వు ఓడిపోలేదు, ఒకసారి ఆ జల్లెడను సరిగా చూడు అని చెప్పి అన్నట్ట. అప్పుడు శిష్యుడు ఆశ్చర్యంగా చూశాడు. అప్పటిదాకా దుమ్ము ధూళితో నల్లగా ఉన్న ఆ జల్లెడ ఇప్పుడు తళతళ మెరుస్తూ ఉందిట. నీళ్ళు అందులో నిలబడకపోయినా అదే పదే పదే తగలడం వల్ల ఆ జల్లెడ మొత్తం చాలా శుభ్రపడిపోయిందన్నమాట.
అప్పుడు గురువుగారు అసలు విషయం చెప్పారు. పుస్తకాలు చదవడం కూడా సరిగ్గా ఇలాంటిదే. చదివిన ప్రతి విషయం నీకు గుర్తుండకపోవచ్చు. జల్లెడలో నీళ్ళు ఎలా నింపితే జారిపోయాయో అలా నువ్వు ఎన్నిసార్లు చదివినా నీకు గుర్తుండకుండా అవి మనసులో నుండి పోవచ్చు. కానీ నువ్వు చదువుతున్న ఆ కాసేపు నీ మనసు కొత్తగా మారుతుంది. నీ ఆలోచనలు శుద్ధి అవుతాయి. నీకు తెలియకుండానే నువ్వు లోపల నుంచి ఒక ఉత్తమమైన వ్యక్తిగా మారుతావు. కాబట్టి చదవడం అంటే కేవలం మెదడు నింపుకోవడం కోసం కాదు, మన వ్యక్తిత్వాన్ని, ఆత్మని శుద్ధి చేసుకోవడం అని చెప్పి ఆ గురువు గారు చెప్పారట. ఇది ఇవాళ మీరు పదే పదే పుస్తకాలు చదవండి అన్నదానికి రిలేటెడ్గా ఉందని చెప్పి ఈ స్టోరీ ఇవాళ చెప్పాను. మరి అందరూ శ్రద్ధగా విన్నందుకు అందరికీ ధన్యవాదాలండి. జై గురుదత్త.